ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల 4వ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. లూకా సువార్త 15వ అధ్యాయము మొదటి వచనము నుండి 3వ వచనం వరకు మరియు 11వ వచనము నుండి 32వ వచనం వరకు. సుంకరులు పాపులు అందరును యేసు బోధల వినుటకు ఆయన యొద్దకు వచ్చుచుండిరి. అది చూచి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు పాపులను చెరదీచు వారితో కలిసి భుజించున్నాడు అని సణుగు కొనసాగిరి. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకనికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రితో, తండ్రి, ఆస్తిలో నా భాగము నాకు పంచిపెట్టుము అనెను. తండ్రి అట్లే వారిరువురికి ఆస్తి పంచి ఇచ్చెను. త్వరలోనే చిన్నవాడు తన ఆస్తిని సొమ్ము చేసుకుని దూరదేశమునకు వెళ్ళెను. అక్కడ భోగ విలాసములతో ఆ ధనమంతయు దుర్వినియోగము చేసి తన ఆస్తిని అంతటిని మంట కలిపెను. అప్పుడు అచ్చట దారుణమైన కరువు దాపురించుటచే వాడు ఇబ్బందులు పడెను. అందుచేత వాడు ఆ దేశమున ఒక యజమానుని ఆశ్రయింపగా అతడు వానిని తన పొలములో పందులను మేపుటకు పంపెను. వాడు పందులు తిను పొట్టుతో పొట్ట నింపుకొన ఆశపడుచుండెను. కానీ ఎవరునూ ఏమీయును ఇయ్యలేదు. అప్పుడు అతనికి కనువిప్పు కలిగి తనలో తాను ఇట్లు అనుకొనెను, నా తండ్రి వద్ద ఎందరో పనివారికి పుష్టిగా భోజనము లభించున్నది, కానీ నేను ఇక్కడ ఆకలికి మలమల్లాడుచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు వ్యతిరేకముగా నీ ఎదుట పాపము చేసితిని. ఇప్పుడు నేను నీ కుమారుడను అనిపించుకొనదగను. నీ పనివారల్లో ఒకనిగా పెట్టుకొనము అని చెప్పెదను అని తలచి వాడు లేచి తన తండ్రి యొద్దకు బయలుదేరెను. కానీ వాడు ఇంకనూ దూరమున ఉండగానే తండ్రి అతనిని చూచి మనసు కరిగి పరిగెత్తుకొని వెళ్ళి కుమారుని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. కుమారుడు తండ్రితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసితిని. నేను నీ కుమారుడను అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అని పలికెను. కానీ తండ్రి సేవకులతో, త్వరగా వీనికి మేలి వస్త్రములను కట్టబెట్టుడు, వ్రేలికి ఉంగరమును, పాదములకు చెప్పులను తొడుగుడు, క్రొవ్విన కోడెదూడను వధింపుడు. మనము విందారగించి వేడుక చేసుకుందము. ఏలయనా మరణించిన ఈ నా కుమారుడు మరలా బ్రతికెను, చనిపోయినవాడు తిరిగి దొరికెను అని చెప్పెను. పిమ్మట వారు విందు చేసుకొనసాగిరి. అతని పెద్ద కుమారుడు పొలము నుండి ఇంటికి వచ్చేసరికి సంగీత నృత్యముల ధ్వని వినిపించెను. అతడు ఒక పనివానిని పిలిచి, ఇది అంతయు ఏమిటి అని అడిగెను. నీ తమ్ముడు వచ్చెను, కుమారుడు క్షేమముగా తిరిగి వచ్చినందుకు నీ తండ్రి క్రొవ్విన కోడెదూడను కోయించెను అని అతడు చెప్పెను. అందుకు పెద్ద కుమారుడు మండిపడి లోపలకు అడుగుపెట్టుటకు ఇష్టపడక బయటనే ఉండెను. తండ్రి వెలుపలకు వచ్చి అతనిని బ్రతిమాలసాగెను. అందుకు పెద్ద కుమారుడు తండ్రితో, ఇదిగో, నేను ఇన్ని సంవత్సరముల నుండి నీ పనిపాట్లను చేయుచున్నాను, ఎన్నడను నీ ఆజ్ఞను మీరి ఎరుగను. అయినను నేను నా మిత్రులతో విందు జరుపుకొనుటకు నీవు ఎన్నడను ఒక్క మేకపిల్లనైనను ఇవ్వలేదు. కానీ నీ సంపదను వేశ్యలతో పాడు చేసిన ఈ నీ కుమారుడు తిరిగి వచ్చిన వెంటనే వాని కొరకు నీవు క్రొవ్విన కోడెదూడను కోయించితివి అని పలికెను. అందుకు తండ్రి బదులుగా, కుమారా, నీవు ఎల్లప్పుడూ నాతో ఉన్నావు, నాకు ఉన్నదంతయు నీదే కదా. మనము విందు జరుపుకొనుట యుక్తమే. ఏలయనా చనిపోయిన నీ తమ్ముడు తిరిగి బ్రతికెను, తప్పిపోయినవాడు మరలా దొరికెను అని అతనితో చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఈ ఉపమానములో కుమారుడు స్వేచ్ఛా జీవితాన్ని జీవించాలని కోరుకున్నాడు. తండ్రి ప్రేమను త్రోసిపుచ్చి ఆయనతో సంబంధాన్ని తెగతెంపులు చేసుకున్నాడు. ఇచ్చట పాపమంటే ఏమిటో మనకు అర్థమవుతుంది. పాపమంటే తండ్రి అయిన దేవుని ప్రేమను తిరస్కరించటం. పాపాత్ముడు స్వాతంత్ర్యాన్ని కోరుకుంటూ ఉంటాడు. విచ్చలవిడిగా జీవించాలని తాపత్రయపడుతుంటాడు. దేవునితో సంబంధం లేకుండా తనకు తానే జీవిస్తూ భోగ విలాసాలతో కాలం గడుపుతూ ఉంటాడు. తప్పిపోయిన కుమారుడు ఆస్తినంతా మంట కలిపి చివరికి తినటానికి తిండి లేక దరిద్రుడుగా తయారయ్యాడు.
పందులు తిని పొట్టుతో పొట్ట నింపుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. పాపం మానవుని హీనస్థితికి నడిపిస్తుంది. దేవునికి దూరమైనప్పుడు జీవితంలో శాంతి సమాధానములు కరువవుతాయి. హీనస్థితిలో ఉన్న తప్పిపోయిన కుమారుడు తన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకున్నాడు. తన ఎడల తండ్రి ప్రేమను గూర్చి ధ్యానించాడు. తన తప్పిదానికి పశ్చాత్తాపడి తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళి క్షమాపణ కోరుకోవాలని అనుకున్నాడు. ప్రియా మిత్రులారా, మన రక్షణ చరిత్రలో దేవుడు మన ఎడల చూపిన ప్రేమను, చేసిన మంచి కార్యాలను తలంచుకొని మన పాపాలకై పశ్చాత్తాపడి ఆయన వైపు మరలాలి. రక్షణ చరిత్రలో ఇశ్రాయేలు ప్రజలు అట్లే చేశారు. దేవుడు వారిని ఐగుప్తు దేశము నుండి విముక్తి చేయటం, వారితో నిబంధన జరుపుకోవటం, వారిని వాగ్దత్త భూమికి నడిపించటం, ఆ దేశములో వారి రాజ్యాన్ని స్థాపించటం మొదలైన గొప్ప కార్యాలను రక్షణ చరిత్రలో ఎన్నెన్నో చూస్తున్నాం. వీటినన్నిటినీ ఇజ్రాయేల్ ప్రజలు తలంచుకొని తమ పాపాన్ని నుండి దేవుని వైపు మరలారు. యావే దేవుడు చేసిన మేలులను ఇజ్రాయేల్ ప్రజలు మరిచిపోయినప్పుడెల్లా వారు దేవునికి దూరమయ్యారు, అష్టకష్టాలకు లోనయ్యారు. మనము మన జీవితంలో దేవుని నుండి పొందుకున్న మేలులను మర్చిపోకుండా నిరంతరము దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ దేవుని యెడల వినయ విధేయతలు కలిగి జీవించాలి. ప్రియా మిత్రులారా, రక్షణ చరిత్రలో దేవుని ప్రేమ క్రీస్తునందు మనకు సంపూర్ణముగా వ్యక్తమైంది. ఆయన మానవుడుగా జీవించి తన మరణ ఉత్థానాల ద్వారా దేవుని చెంతకు చేరినాడు. తండ్రి అయిన దేవుని చెంతకు చేరిన మొదటి మానవుడు యేసుక్రీస్తు. క్రీస్తు వలె మనము కూడా ఆ దేవుని చెంతకు చేరాలి. హృదయ పరివర్తన అంటే మనము దేవుని దరిచేరటం. క్రీస్తు తన మరణ ఉత్థానాల ద్వారా తండ్రి యొద్దకు చేరిన జీవితంలో క్రైస్తవులంతా పాలు పంచుకుంటున్నారు. కాబట్టి ఆయన వలె మనమంతా ఆ దేవుని దరిచేరాలి. జ్ఞానస్నానము ద్వారా మనము క్రీస్తు పునరుత్థాన జీవితంలో ప్రవేశించాం. ఆయన తిరిగి వెళ్ళినట్లే మనము కూడా ఆయనతో దేవుని వైపు తిరిగి వెళ్ళాలి. అనగా మన జీవితాంతం పశ్చాత్తాపముతో, హృదయ పరివర్తనతో దేవుని వైపు తిరిగిపోతూ ఉండాలి. ప్రియా మిత్రులారా, ఈ తపస్కాలములో క్రైస్తవులంతా సమాధాన సంస్కారాన్ని పొందాలి. ప్రియా మిత్రులారా, తప్పిపోయిన కుమారుడు తన పాప జీవితానికై పశ్చాత్తాపడి తండ్రి యొద్దకు తిరిగి వచ్చినట్లే మనము కూడా పాప సంకీర్తనము ద్వారా మన తండ్రి అయిన దేవునితో సమాధానం పొందాలి. పాప సంకీర్తనంలో ఉన్న ఆనందాన్ని మనము గుర్తించాలి. ప్రాయశ్చిత్త సంస్కారం అంటే ఏదో కొన్ని పాపాలను పలకటం మాత్రమే కాదు, మన జీవితాన్ని బాగా పరిశీలించుకొని దేవునికి ఎంత దూరమయ్యామో చూచి పరితపించి ఇక నూతన జీవితం చేపట్టే దృఢ నిశ్చయంతో పాప సంకీర్తనం చేయాలి. ప్రియ మిత్రులారా, ఈ దినం సువార్త పట్టణంలో చెప్పబడిన ఉపమానములో తప్పిపోయిన కుమారుని తండ్రి ఎంతో ప్రేమతో తిరిగి వచ్చిన తన కుమారుని స్వీకరించి ఆదరించాడు. అట్లే మన తండ్రైన దేవుడు కూడా ఎంతో ప్రేమతో మన హృదయ పరివర్తనకై ఎదురు చూచుచున్నాడు. తన బిడ్డల ఎడల తండ్రి ప్రేమ అంత గొప్పది. బిడ్డ తండ్రిపై పూర్తిగా ఆధారపడి జీవించినట్లే మనం కూడా దేవునిపై ఆధారపడి జీవించాలి. అందుకనే క్రీస్తు ఇలా అన్నారు, మీరు హృదయ పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందరనే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను. మత్తయి సువార్త 18వ అధ్యాయము 3వ వచనము. పాప క్షమాపణ ద్వారా నూతన సృష్టి కలుగుతుంది. సృష్టి ఆరంభంలోనే అవతరించిన సమాధానాన్ని ఆ సృష్టికర్త మరలా అనేక విధాలా కలుగజేస్తున్నాడు. సమాధానమనే అట్టి నూతన సృష్టికి మనందరము కూడా సిద్ధపడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, మరొకసారి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. ప్రభువా, మేము కూడా తప్పిపోయిన కుమారుని వలె జీవిస్తున్నాం. మేము కూడా తండ్రి ప్రేమను మరచి తండ్రికి దూరంగా వెళ్ళిపోతున్నాం, అష్ట కష్టాలు అనుభవిస్తున్నాం. ప్రభువా, మాలో పశ్చాత్తాపాన్ని కలిగించండి. మేము చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుని నీ వైపు మరలి నీ చెంతకు వచ్చే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. ఓ ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో దీవించండి. ఓ గొప్ప దేవుడా, ఈ రోజున ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటూ ఎవరైతే శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి వారికి నీ శాంతిని దయచేయండి. ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అనారోగ్యముతో బాధపడుతూ ఆరోగ్యం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.